హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ guthivankayakaram. ఇది టమాటా పప్పు, పప్పుచారు అలాంటి వాటిలోకి చాలా బాగుంటుందండి. చేసుకోవడం కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగుంటుంది. చిన్న బాండి ఒకటి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిడికెడు పల్లీలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, అన్నీ వన్ వన్ స్పూన్ పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, ఒక పిడికెడు ఎండు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి చల్లారిన తర్వాతకి గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీనిలో కొన్ని వెల్లుల్లి గర్భాలు, మీ రుచికి సరిపడా కారం వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు కట్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ వాటర్ తీసుకొని ఇందులో వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వెనక వైపు నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయల్లో చాలా పుచ్చులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఇప్పుడు బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ వంకాయల్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. వంకాయల్లో మసాలా పెట్టి మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, అందుకని ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని దానిలో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కలుపుకోవాలి. అంతా సాల్ట్ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఈ వంకాయల్ని మధ్య మధ్యలో వీటిని టర్న్ చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాతకి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాతకి దీంట్లో మసాలా పెట్టాలండి. ముందే వేడి మీద పెడితే చేతులు కాలిపోతాయి, అందుకని బాగా చల్లారిన తర్వాతకి ఇలా మసాలా పెట్టేసి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మసాలా బయటికి రాకుండా ఉంటుంది. అన్నీ ఇలాగే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. అన్ని వంకాయలు వేసేసి మూత పెట్టేస్తే గరిటె పెట్టి ఎక్కువ తిప్పొద్దండి, నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ఫ్రైని. ఇలా హాఫ్ ఫ్రై అయిన తర్వాతకి కొంచెం కరివేపాకు, మనం ఇందాక మిగిలిన మసాలా పొడి ఉంది కదండి, అదంతా కూడా వేసేసుకోవాలి దీనిలో.
అంతా పైన ఇలా చల్లేసుకొని మూత పెట్టేసేయడమేనండి. వాటిని ఇంకేం కదపొద్దండి, ఇలా మూత పెట్టేసుకుంటే అవి ఫ్రై అయిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాతకి అన్నీ ఇలా తిరగేసుకుంటే సరిపోతుందండి. అన్నీ తిప్పేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఆ గిన్నె వేడికే ఆ కారం ఆ మసాలా అంతా ఫ్రై అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతకి మొత్తం ఇలా వచ్చేస్తుందండి కూర. ఇంతేనండి, guthivankayakaram ready. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే like, share and subscribe to my channel.